సింహాచలం ఘటనపై జగన్ శవరాజకీయాలు మానుకోవాలని జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ అన్నారు. సింహాచలం కొండపై అభివృద్ధి పనులు పర్యవేక్షిస్తున్న పర్యాటక శాఖ ఈఈ రమణారావు నిర్లక్ష్యం వల్లే ఈ ప్రమాదం జరిగిందని మూర్తి యాదవ్ ఆరోపించారు. ఆలయ అభివృద్ధి పనులు చేస్తున్న గుత్తేదారులు ఎవరో జగన్ తెలుసుకుని మాట్లాడాలన్నారు. ఈ ఘటనకు కారణం వైసీపీ గుత్తేదారులే కారణమని ఆరోపించారు.
కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడులో కేవలం సింహాచలం దేవస్థానానికి అన్ని కల్పించడానికి ప్రసాదం పథకం కింద యాభై నాలుగు కోట్ల నాలుగు లక్షల రూపాయలు శాంక్షన్ చేసి గ్రాంట్ ఇవ్వడం జరిగింది. ఇరవై రెండు ఐదు రెండు వేల ఇరవై మూడులో కాంట్రాక్ట్ దక్కించుకొని రెండేళ్లు గడుస్తున్నా ఇప్పటికీ కూడా పనులు కంప్లీట్ అవ్వలేదు. సుందర్రావు అనేటువంటి వ్యక్తి దీనికి డిజైనర్. ఏదైతే నిన్న గోడ పడిపోయిందో ప్రమాదవశాత్తు నాణ్యత లేకుండా ఎవరు నిర్లక్ష్యం వల్ల పడిపోయింది, ఈ కాంట్రాక్టర్ ఎవరు, అధికారులు ఎవరు, వాస్తవాలు తెలుసుకొని జగన్మోహన్ రెడ్డి మాట్లాడాలి. జరిగినటువంటి సంఘటనకి ఆ కుటుంబాలకు అండగా ఉండి రక్షణ కల్పించి అన్ని విధాలుగా ఆదుకునేటువంటి కార్యక్రమం చేయాలి తప్ప ఈ ప్రసాదం ప్రాజెక్టులో ఎవరు ప్రభుత్వ హయాంలో ఈ టెండర్లు పిలిచారు, ఈ కాంట్రాక్టర్లు వైసీపీ సానుభూతి పరులు కాదా?